ఇక్కడ నుండి విగ్రహం ఏర్పాటు చేసే ప్లేస్ మొత్తం మీరు చూడొచ్చు. పిల్లర్లకు సంబంధించిన పనులు కంప్లీట్ అయిపోయింది. ప్రెజెంట్ ఇక్కడ పిల్లర్ల దగ్గర గ్రావెల్ వేసుకుని హైట్ పెంచుకుంటున్నారు. దానిపైన సెంటరింగ్ వేసి మొదటి స్లాబ్ నిర్మాణ పనులు అయితే చేస్తారు. మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఈ విగ్రహంతో పాటు మెమోరియల్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహం మెమోరియల్ మన Amaravati రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి N fifteen E nine road junction దగ్గర ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు అయితే కేటాయించారు. ఈ ల్యాండ్లోనే ప్రెసెంట్ విగ్రహానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, విగ్రహానికి సంబంధించి ప్రెసెంట్ ఏదైతే విగ్రహం వస్తుందో ఆ ఏరియా మొత్తం ఏంటంటే.